హాయ్ అండి, అందరూ బాగున్నారా? నేను కూడా బాగున్నాను. Chandu Sowjanya YouTube channel నుంచి ప్రతి ఒక్కరికి నేను నమస్కారం చేస్తున్నానండి. ఈరోజైతే నేను ఏం చూపిద్దాం అనుకుంటున్నానంటే, మనం మార్కెట్ నుంచి పచ్చిమిరపకాయలు తెచ్చినప్పుడు పండిపోతాయి కదండి. మా ఇంట్లో అయితే ఇలాగా పండిపోయినాయండి మిరపకాయలు. ఈ మిరపకాయలతో ఏం చేద్దామా అనేసి ఒక చట్నీ అయితే ప్రిపేర్ చేద్దాం అనుకుంటున్నా. పండిపోయిన పచ్చిమిర్చి, టమాటాలు, కొత్తిమీర, కొద్దిగా ఉల్లిగడ్డ, కరివేపాకు ఇవన్నీ కూడా వేసేసి కమ్మని టేస్ట్గా ఉండేటట్టుగా, అద్భుతంగా ఉండేటట్లుగా చట్నీ అయితే చేద్దాం అనుకుంటున్నానండి. పచ్చడి మనకిది అన్నంలో అయినా టిఫిన్స్లో అయినా ఎలా అయినా కూడా వాడుకోవచ్చు. టేస్ట్ అయితే మాత్రం చాలా బాగుంటుంది. ఇదిగోండి, పండిపోయిన పచ్చిమిర్చి పాడేసుకోమాకండి, ఇలా పచ్చడి చేసుకోండి. పచ్చడి చేసి పెట్టుకుంటే కమ్మగా తింటారు ఇష్టంగా. నేనైతే ముందుగా ఈ పచ్చిమిర్చిని పండిపోయినాయి కదా, కొంచెం కడిగేసుకొని క్లీన్ చేసేసుకున్న తర్వాత కొంచెం ఆయిల్ వేసి మగ్గబెడుతున్నానండి. ఏదైనా ప్లేట్ మూత పెట్టేస్తే అవి టపా టపామని పేలకుండా లోపల లోపలే మగ్గుతాయి అన్నమాట. కొంచెం సేపు అయిన తర్వాత మూత తీసేసి వేయించేసుకోవచ్చు. లేకపోతే ముఖం పేలిపోయేటట్టుగా అవి అటు ఇటు పడిపోతూ ఉంటాయి. ఎందుకంటే పేలుతాయండి కొంచెం మిరపకాయలు నూనెలో వేగేటప్పుడు. అందుకని నేనైతే మూత పెట్టానండి. కొంచెం సేపు మగ్గిన తర్వాత మూత తీసేస్తాను. మధ్య మధ్యలో మాత్రం ఇలాగా ప్లేట్ తీసేసి కొంచెం తిప్పుకుంటూ ఉండాలి. మిరపకాయలు అయితే వేగిపోయాయండి. వేగిపోయిన తర్వాత దాంట్లో నేను కొన్ని ధనియాలు వేశాను. అంటే ఫస్ట్ మూత పెట్టి మగ్గించాను కదా, తర్వాత ప్లేట్ తీసేసి వేపించుకోవాలి మిరపకాయల్ని. దాంట్లోనే ధనియాలు వేసిన తర్వాత కరివేపాకు వేసానండి. కొంచెం ఎక్కువగానే కరివేపాకు కూడా వేసుకోవాలి. మన ఇష్టం అండి, కరివేపాకు కానీ కొత్తిమీర కానీ ఎంతైనా వేసుకోవచ్చు. ఎక్కువ వేసుకుంటే టేస్ట్ ఇంకా బాగుంటుందన్నమాట. చాలా రుచిగా ఉంటుంది పచ్చడి అయితే మాత్రం. ఎప్పుడైనా మీరు కూడా ట్రై చేయండి మీ ఇళ్లల్లో. ధనియాలు కరివేపాకు వేసిన తర్వాత కొంచెంసేపు మిరపకాయలతో పాటు అన్నీ కూడా వేగేటట్లుగా వేపించానండి. ఇవన్నీ వేగిన తర్వాత ఈ మిరపకాయలు తీసేసి మళ్ళా దాంట్లోనే టమాటా ముక్కల్ని మగ్గించుకోవాలి ఆయిల్ వేసుకొని.
ఈ పండు మిరపకాయలన్నీ కూడా వేగిపోయాయి కదండి. నేను అందుకని ఇవి కొంచెం వేరే దాంట్లోకి మారుస్తున్నాను అనమాట. ఇదే బాండీలో నేను టమాటా ముక్కలను కూడా వేసేసి మగ్గించాలి. మగ్గిన తర్వాత కొద్దిగా అవి కూడా వేగినట్లుగా దగ్గరకు అయ్యేదాకా కూడా వేపించుకోవాలండి టమాటా ముక్కలను కూడా. మిరపకాయలు వేసిన ఆయిల్ కొంచెం ఉంది కదా, దానిలోనే నేను టమాటా ముక్కలను కూడా వేసేస్తున్నాను. ఇంకా నేను ఆయిల్ ఏమీ వేయలేదండి. ఒకవేళ ఆయిల్ లేకపోతే సరిపోదు అనుకుంటే కొంచెం టమాటా ముక్కల్లో ఆయిల్ వేసుకోవచ్చు. టమాటా ముక్కలు కూడా కొంచెం తొందరగా మగ్గాలి అంటే ప్లేట్ పెట్టేసామనుకోండి, పైన మూత పెట్టేసామనుకో, అవే లోపల మగ్గుతూ ఉంటాయండి. వాటర్ ఎగిరిపోయేంతవరకు, కొద్దిగా వేగినట్లుగా ఉండేంతవరకు కూడా ఈ ముక్కల్ని వేపుకోవాలి. మధ్య మధ్యలో అయితే ముక్కలన్నీ కూడా కదుపుకుంటూ తిప్పుతూ, ఎందుకంటే అడుగున మాడిపోయినట్లుగా అవుతాయండి. అందుకని అన్ని ముక్కలు కూడా వేగేటట్లుగా అంతా కూడా కలుపుకుంటూ ఉండాలి. నేను ఈ పచ్చడి ఎలా ఉపయోగిస్తాను అంటే అన్నంలోకైనా ఉపయోగపడుతుంది, అలా కాకుండా దోశకి, ఇడ్లీకి అయినా కూడా వేసుకొని తినచ్చండి. దోశల్లోకి పనిచేస్తుందిలే. గారెకు కూడా పోసాను అనమాట. కొన్ని గారెలు వేద్దాం ఈ పూట, ఆ గారెల్లోకి తింటారు. మళ్ళీ దోశ వేసుకున్నా ఇడ్లీ వేసుకున్నా అవి కూడా ఆ పిండ్లు కూడా రుబ్బాను ఈ పూట. వాటిల్లో కూడా మంచిగా తినటానికి టేస్ట్గా ఉంటుంది కదా అని ఈ పచ్చడి చేస్తున్నాను అనమాట. ఈ పచ్చడి ఇలాగా బాగా కొంచెం కారంగా ఉంటే మా ఆయనకి ఇక పండగేనండి, చాలా ఇష్టంగా తింటారు. నేను కొంచెం పచ్చడి తక్కువ తినండి అని చెప్తూనే ఉంటాను, అయినా కూడా ఆయన పచ్చడి మాత్రం బాగా వేసుకొని ఎక్కువగా తింటారనమాట, ఇష్టం ఆయనకి. అందుకని ఆయన కోసం ప్రత్యేకంగా నేను ఎప్పుడూ ఏదో ఒకటి రోటి పచ్చళ్ళు ఇంట్లో ఇలా చేస్తూనే ఉంటానండి. చూసారుగా, కొత్తిమీర కూడానండి ఒక కట్టంతా వేసేసాను, ఎక్కువగా వేసాను అనమాట కొత్తిమీర కూడా. టమాటాలు అయితే అన్నీ మగ్గిపోయినాయండి, వాటర్ లేకుండా ఎగిరిపోయేంతవరకు వేయించుకున్న తర్వాత దానిలో కొత్తిమీర వేసానండి.
కొత్తిమీర వేసి అన్నీ కూడా ఒకసారి కలుపుకుంటున్నాను. దీనిలోనే కొద్దిగా చింతపండు యాడ్ చేసామనుకోండి, చింతపండు కూడా మెత్తగా మగ్గిపోతుందండి పచ్చళ్ళలోకి. అందుకని కొంచెం ఆ వేడిగా ఉన్న దాంట్లోనే నేను కొంచెం చింతపండు పెట్టాను. ఎందుకంటే టమాటా పచ్చడి కాబట్టి ఎక్కువైతే పట్టదండి. మనకి మిరపకాయలు చూసుకొని టమాటాలు ఎన్ని వేసామో చూసుకొని దాన్ని బట్టి అందాజుగా చింతపండుని వేసుకోవాలి. కొద్దిగా చిన్నుల్లిపాయలు కూడా పొట్టు తీసేసి మిరపకాయల్లో వేసాను. కొద్దిగా జీలకర్ర కూడా వేసుకోవాలండి. అదే మిరపకాయల్లో నేను జీలకర్రను కూడా వేస్తున్నాను. పిండి రుబ్బేటప్పుడు ఉప్పుని యాడ్ చేసుకోవాలి. మిక్సీ జార్లో ఇవన్నీ కూడా మిక్సీ పట్టుకోవాలండి. నేనైతే రోట్లో అయితే రుబ్బట్లేదు, మిక్సీ జార్లోనే వేసి మిక్సీ పడుతున్నానండి. కొంచెం ఫస్ట్ అయితే సాల్ట్ వేసుకున్నాను. సాల్ట్ వేసిన తర్వాత కొన్ని మిరపకాయలని వేసుకుంటున్నాను అనమాట. ఈ మిరపకాయలన్నీ కూడా మెత్తగా మిరపకాయలు కొంచెం నలిగిన తర్వాత అప్పుడు టమాటాని యాడ్ చేసుకోవాలి. మిక్సీ పట్టేస్తున్నానండి పచ్చడి. ఇది మరీ మెత్తగా కాకుండా కొంచెం పొలుగ్గా పట్టుకున్న తర్వాత దీంట్లోనే టమాటా ముక్కలను కూడా వేసేసి పట్టుకోవాలి. దీనిలోనే నేను ఉల్లిపాయలు కూడా పెద్ద ఉల్లిపాయలు చూపించాను కదండి, చిన్న చిన్న ముక్కల్లాగా తరిగి పెట్టానండి. ఈ పచ్చడిలో లాస్ట్లో పెద్ద ఉల్లిపాయలు ముక్కలు కూడా కలుపుకుంటే టేస్ట్ చాలా బాగుంటుందన్నమాట.
మీరు కూడా ఎప్పుడైనా ఇలా చేసుకున్నారండి మీ ఇళ్ళల్లో? చేసుకుంటే కామెంట్ తెలియపరచండి నాకు. జస్ట్ టమాటాలు అయితే మెత్తగా ఊరికే అలా తిప్పంగానే మెదిగిపోతాయి కదండి. కాకపోతే ఈ పచ్చడి అయితే నేను కొంచెం మెత్తగానే పట్టానండి. ఎందుకంటే ఇడ్లీకి, దోశకి, గారెకి అన్నిట్లో టిఫిన్స్లో పనికొస్తుంది అన్నట్టుగా చేస్తున్నా కాబట్టి కొంచెం మెత్తగానే వేశాను. వేడి వేడి అన్నంలో ఈ పచ్చడి వేసుకొని కొంచెం నెయ్యి వేసుకొని తిన్నా కూడా కమ్మగా ఉంటుందండి. ముద్దపప్పు వండుకొని ఇలాంటి పచ్చడి చేసుకొని తిన్నా ఎంత టేస్ట్గా ఉంటుందో, కడుపు నిండా అన్నం తినేసేస్తారు. ఎలా అయినా కూడా బాగుంటుందండి ఈ చట్నీ అయితే. మా ఆయన అయితే ఇక అసలు చాలా ఇష్టంగా, చాలా అంటే ఇష్టంగా బాగా మంచిగా తింటారనమాట ఇలాంటి పచ్చళ్ళు ఏమైనా చేసి పెడితే మాత్రం. అందుకని నేను ప్రత్యేకంగా ఏదైనా సరే ఏదో ఒకటి పచ్చళ్ళు అనేది చేస్తూ ఉంటాను ఇంట్లో. చట్నీ అయితే రెడీ అయిపోయిందండి. దీంట్లోకి ముందుగా కట్ చేసి పెట్టుకున్న ఆనియన్స్ ఉన్నాయి కదండి, అవన్నీ కూడా దీంట్లో పచ్చడిలో వేసేసుకొని కలుపుకోవాలి. నేనైతే మిక్సీలో ఏం పట్టలేదండి, పచ్చడి అంతా పట్టుకున్న తర్వాత దాంట్లో యాడ్ చేశానన్నమాట. అది మీ ఆప్షన్ అండి, ఎందుకంటే పెద్ద ఉల్లిపాయలు వేసుకుంటే ఇంకా కమ్మగా ఉంటుంది అన్నట్టుగా నేను వేసానన్నమాట. వద్దు ఉల్లిపాయలు అనుకుంటే మీరు స్కిప్ చేసేయచ్చు, వేసుకోమాకండి. అంటే ఎప్పుడూ ఒకటే రకంగా కాకుండా వెరైటీ వెరైటీ టేస్ట్గా మనకి నాలుగుకి రుచిగా ఉండేటట్లుగా పచ్చళ్ళు చేసుకుంటూ ఉంటే మాత్రం కమ్మగా ఉంటాయి. నేను అప్పుడప్పుడు కొంచెం పొలుకు మీదే పడతానని చెప్తాను కదండి ఏ పచ్చళ్ళైనా. ఈ పచ్చడి అయితే కొంచెం మెత్తగానే పట్టానండి, టిఫిన్స్లో కదా అన్నట్టుగా కొంచెం మెత్తగా పట్టాను అనమాట. అన్నంలోకైతే కొంచెం పొలుకు మీదే తీసేదాన్ని. పెద్ద ఉల్లిపాయ ముక్కలన్నీ కూడా చిన్న చిన్న ముక్కల్లాగా కట్ చేసుకొని లాస్ట్లో ఇలాగ కలుపుకుంటున్నాను. మీకు కానీ ఈ పద్ధతి నచ్చినట్లయితే మరి నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. కామెంట్స్ ఏమన్నా ఉంటే తెలియపరచండి. వేరే వాళ్ళకు కూడా నా వీడియోస్ని షేర్ చేయండి.
ప్లీజ్ ముందైతే లైక్ అయితే చేయండి అబ్బా, వీడియోకి లైక్ చేయండి. చాలామంది నా వీడియోస్ చూస్తున్నారు, లైక్స్ అయితే ఇవ్వట్లేదండి. మీరు ఇచ్చే ఒక లైక్ వల్ల నా వీడియోస్ చాలామందికి షేర్ అవుతాయి అని చెప్తున్నాను కదా. ప్లీజ్ సపోర్ట్ చేయండి యూట్యూబ్ ఛానల్లో. చూసారుగా, పచ్చడి అయితే రెడీ అయిపోయింది. కమ్మగా టేస్ట్గా ఉండేటట్లుగా బాగా కుదిరిందిలేండి. రుచి కూడా అలాగే ఉందండి. మేము తిన్నాక టేస్ట్ చేసిన తర్వాత నేను ఎడిటింగ్ చేసి అప్లోడ్ చేస్తున్నాను అనమాట. సూపర్గా ఉందిలేండి. మరి మీరు కూడా మీ ఇళ్లలో ఇలాగా పండిపోయిన పచ్చిమిర్చి ఉంటే పడవేసుకోకుండా పచ్చడి అయితే చేసేసుకోండి, టమాటాలు వేసి లేట్ చేయకుండా. ఇంకా బాయ్ ఫ్రెండ్స్.